అందరికీ ముందుగా నమస్కారం అండి. Welcome to me Indo US global market. ఈ రోజు డిసెంబర్ 15 సోమవారం. గత 72 గంటల్లో భారత్ మార్కెట్ ఫ్రైడే క్లోజింగ్ తర్వాత మరియు యుఎస్ వాల్ స్ట్రీట్ తర్వాత గ్లోబల్ క్యూస్ ఎలా ఉన్నాయి, ఇండియన్ స్టాక్ మార్కెట్ లో ఏం జరిగింది అన్నది మనం సింపుల్ గా ఒకసారి అవలోకనం చేసుకుందాము. యుఎస్ మార్కెట్ క్లోజింగ్ డిసెంబర్ 12 Friday. America wall street గత ఫ్రైడే చాలా పెద్దగా పడిపోయింది. టెక్ స్టాక్స్ దెబ్బతిన్నాయి. డౌ జోన్స్ 0.5% అంటే -246 పాయింట్లు పడి 48,000 పై స్థాయిలో ముగిసింది. S&P 500 1.1% సుమారు 73 పాయింట్లు కోల్పోయి 6,827.41కి. అలాగే నాస్డాక్ 1.7% అంటే -398 పాయింట్స్ 23,195కి క్లోజ్ అయ్యింది. బ్రాడ్కామ్ ఏవిజిఓ 219 బిలియన్లు మార్కెట్ క్యాప్ కోల్పోయి బిగ్గెస్ట్ లూజర్ అయ్యింది. ఏఐ బబుల్ ఫియర్స్ వల్ల టెక్ స్టాక్స్ మొత్తం కూడా డౌన్ అవుతున్నాయి. ఇంకా ఫెడ్ ఎఫ్ఓఎంసి డిసెంబర్ 10 25 బేసిక్ పాయింట్లు రేట్ కట్ చేసింది. కానీ ఇది మార్కెట్ కు కాస్త మళ్ళీ టెన్షన్ పెడుతోంది. రేట్లు తగ్గకపోతే ఇన్ఫ్లేషన్ టారిఫ్లు పెరిగే భయం. ఈ మార్కెట్ లో కూడా సెల్లింగ్, ఆఫ్టర్ అవర్స్ కూడా ఫ్యూచర్ డౌన్ గా ఉంది. ఇంకా గ్లోబల్ మార్కెట్ పరిస్థితి చూస్తే యూరప్ మార్కెట్ యుఎస్ తో కలిపి 1% రేంజ్ లో డౌన్ అయింది. ఇన్ఫ్లేషన్ రేటు టెన్షన్ వల్ల ఆసియాలో కూడా చైనా మ్యానుఫ్యాక్చరింగ్ డేటా వీక్ అని, జపాన్ లో BOJ rate hike signal December 13 నుంచి 15 వీకెండ్ ప్రీ ఓపెన్ లో నిఫ్టీ ఫ్యూచర్స్ కూడా 25,850, 25,900 సపోర్ట్ ఏరియాలో కన్సాలిడేట్, గ్యాప్ డౌన్ రిస్క్ ఉందని. కానీ బుల్లిష్ హోల్డింగ్ గోల్డ్ 4,300కి అప్ అయింది, అంటే 0.3% పెరగడం, ఇవన్నీ మన మార్కెట్ కి ముందు జరిగినవి. ఇంక ఇండియా మార్కెట్ ఫ్రైడే క్లోజింగ్ మీ అందరికి గుర్తుంది. నిఫ్టీ, సెన్సెక్స్ అన్ని గెయిన్స్ తో ముగిశాయి. మెటల్స్ బాగా లీడ్ చేశాయి. Hindustan Zinc, Hindustan Copper, GMR Airports, JSW Energy. ఇంకా లూజర్స్ చూస్తే Tata Tele Services, Jubilant Foods. FII selling కొనసాగుతోంది. సుమారు 1,651 కోట్లు ఎఫ్ఐఐలు అమ్మారు, డిఐలు మాత్రం కొంటున్నారు. ఇంకా స్పెసిఫిక్ న్యూస్ చూసుకుంటే ఎటర్నల్, దివీస్ ల్యాబొరేటరీస్ ఎక్కువ మంది బై రికమెండేషన్ చేస్తున్నారు. మెటల్ సెక్టార్ మాత్రం చాలా బలంగా ఉంది. ఇండియన్ రూపాయి యుఎస్ డాలర్ తో కంపేర్ చేస్తున్నప్పుడు రికార్డు తక్కువ స్థాయి అంటే 90.55కి చేరడం, యుఎస్ టారిఫ్లు, క్యాపిటల్ అవుట్ఫ్లో కారణంగా ఇది 90.4 నుంచి 90.55 మధ్య ట్రేడ్ అవుతోంది. ఇది 2022 తర్వాత అత్యంత క్షీణంగా మన రూపాయి తయారవుతోంది. దీనికి ప్రధాన కారణాలు యుఎస్ టారిఫ్ల వల్ల అవుతోంది. ఎందుకంటే భారత ఎగుమతులపై 50% వరకు టారిఫ్లు, యుఎస్ కి ఎగుమతులు 28.5% తగ్గాయి. ఫారిన్ ఇన్ఫ్లోలు కూడా తగ్గుతున్నాయి. ఎఫ్ఐఐలు లక్షల కోట్లు మన ఇండియన్ స్టాక్ మార్కెట్ లో ఉపసంహరించుకుంటున్నారు. బాండ్ లాభాలు పెరిగి మనలాంటి ఎమర్జింగ్ మార్కెట్స్, ఇండియా, చైనా ఇలాంటి వాటన్నిటికీ ఎమర్జింగ్ మార్కెట్స్ కి ఈ ఒత్తిడి తీసుకొస్తున్నాయి ఈ ఎఫ్ఐఐలు సెల్ చేయడం వల్ల. దీనివల్ల పెట్రోలు, ఎలక్ట్రానిక్స్ ధరలు మనకి పెరిగి మనకి ఇన్ఫ్లేషన్ కూడా పెరిగే అవకాశం ఉంది. ఎవరైతే మన ఇండియా నుంచి ఎక్స్పోర్ట్ చేస్తారో వాళ్ళకి కొంత ప్రయోజనం, కానీ ఆ ప్రయోజనం కూడా టారిఫ్ల వల్ల లేకుండా పోతుంది.
మన IndianStockMarket మొత్తం సైడ్ లో శాంతంగా అన్నట్టే ఉంది. నిఫ్టీ 50 26,027 దగ్గర కేవలం 0.08% మాత్రమే డౌన్. ఇంకా సెన్సెక్స్ 85,213 దగ్గర, అంటే సుమారు 54 పాయింట్లు మైనస్ లో క్లోజ్ అయింది. డేలో ఒక దఫా మంచి ఫాల్ వచ్చి తర్వాత రికవర్ అవడంతో చివరకు మార్కెట్ ఫ్లాట్ కి దగ్గరగానే సెటిల్ అయింది. పెద్ద ప్యానిక్, పెద్ద ర్యాలీ రెండు ఏమీ లేవు. ఏ సెక్టార్లు బాగున్నాయి ఈరోజు? Auto, pharma, realty, energy, PSU banks profit booking వచ్చింది. ముఖ్యంగా ఆటో స్టాక్స్ మార్కెట్ ని కిందకి లాగాయి. FMCG, IT, consumer durables, metals, media మాత్రం బలంగా నిలబడ్డాయి. మీడియా ఇండెక్స్ దాదాపు 2% వరకు పైకి ఎగబాకింది. అందుకే మీడియా షైన్ అనే హెడ్లైన్స్ గా వచ్చింది. ఇంకా టాప్ గెయినర్స్, ట్రెండింగ్‌స్టాక్స్ ఏంటంటే లార్జ్ క్యాప్ లో ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ సుమారు 3% జంప్ టాప్ గెయినర్ గా ఉంది. ఇండిగో 2% పైగా గెయిన్ అయ్యి ఏవియేషన్ లో డిమాండ్ బలంగా ఉందని చూపించింది. Asian Paint, HUL, Tata Consumer, Britannia, Ambuja Cements, BPCL, HAL, Siemens, Tata Steel వంటి క్వాలిటీ షేర్లు 1 to 2% range లో గ్రీన్ లో మూసాయి. సేఫ్ కన్జంప్షన్ స్టోరీ మళ్ళీ బయింగ్ వచ్చింది. మిడ్ క్యాప్ సైడ్ లో GMR Airports, Dixon Technology, Marico, HPCL, IRB Infra, Federal Bank, Coforge, Tata Elxsi, Supreme Industries, IDFC First Bank బాగా యాక్టివ్ గా 1 to 3% లాభాలు ఇచ్చాయి. ఇంకా Hindalco, Corona Remedies, Shakti Pumps, Amber Enterprises, Wakefit Innovations, Hindustan Zinc, KIOCL వంటివి కనిపించాయి. ఇంట్రాడే వాల్యూమ్స్, న్యూస్ ఫ్లోస్ ఎక్కువ ఉన్న స్టాక్స్ ఇవే. హిందుస్థాన్ జింక్ 52 వీక్స్ హైకి చేరింది. ఎందుకంటే జెఫ్రీస్ లాంటి పెద్ద బ్రోకరేజ్ బై రేటింగ్ ఇస్తూ టార్గెట్ 660 అని చెప్పడంతో పెట్టుబడిదారులు ఎగ్జైట్ మోడ్ లో కొనసాగింది. ఎక్కడ ఎక్కువ సెల్లింగ్ వచ్చింది? ONGC, Mahindra and Mahindra, JSW Steels, REC, PFC, Eicher Motors, ABB India, Info Edge, HDFC Life లాంటి స్టాక్స్ లో 1 to 2.5% వరకు కరెక్షన్ వచ్చింది. రీసెంట్ ర్యాలీ తర్వాత ట్రేడర్స్ ప్రాఫిట్ బుకింగ్ తీసుకున్నారు. ఆటో ప్యాక్ లో M&M, Bajaj auto, Eicher వంటి నేమ్స్ వరకు ఈ రోజు వీక్ గా కనిపించాయి. సెక్టార్ మొత్తం ఇండెక్స్ ని డ్రాగ్ చేసింది ఈ ఆటో సెక్టార్. ఇంకా construction, capital goods, FMCG, chemical story. Consumption, capital goods space లో కేఈసీ ఇంటర్నేషనల్, అశోక్ బిల్డ్కాన్, వాస్కాన్ ఇంజనీరింగ్ వంటి కంపెనీలు కొత్త ఆర్డర్లు, ప్రాజెక్టులు ప్రకటించడంతో 2 to 5% వరకు పైకి వెళ్ళాయి. ఇది ఇన్ఫ్రా థీమ్ లో కంట్రీలో బలంగా ఉన్నదనే సిగ్నల్ ఇస్తుంది. ఇంక కెమికల్స్ మిక్స్డ్ గా ఉన్నాయి. కొన్ని speciality chemicals stocks side ways, కొన్ని ఎగుమతి ఓరియంటెడ్ కంపెనీలు రూపాయి బలహీనత వల్ల కొంచెం సపోర్ట్ చూపాయి. ఎఫ్ఎంసీజీ ఇండెక్స్ మాత్రం డిఫెన్స్ డిమాండ్ తో గ్రీన్ లో HUL, Tata Consumer, Britannia, Marico steady buying రావడంతో ఈ సెక్టార్లు మార్కెట్ కి సపోర్ట్ ఇచ్చాయి. ఈ రోజు భారత్ మార్కెట్ ఇండెక్సెస్ ఫ్లాట్. ఈ రోజు సింపుల్ గా చెప్పాలంటే మార్కెట్ పెద్ద మూవ్ లేకపోయినా స్టాక్ స్పెసిఫిక్ చలనం మాత్రమే బాగా కనిపించింది.
నేను సెబీ రిజిస్టర్ కాదు. So buy and sell recommendations ఏమీ ఉండవు నా దగ్గర నుంచి. నేను కేవలం నా స్టడీ పర్పస్ మీకు ఏమైనా ఉపయోగపడుతున్నాము అని నేను చేస్తున్న ఈ మార్కెట్ విశ్లేషణ. మీకు ఈ కంటెంట్ నచ్చినట్టయితే please like, share, subscribe Srujana digital space studio. Thank you, thank you very much.